హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబీహా. మనం ఇప్పుడు చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో deep fried Cornish hen recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, పక్కా రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ముందు అయితే నేను ఒక చిన్న కోడిని అయితే తీసేసుకున్నాను. దీన్నంతా కూడా నేను బాగా క్లీన్గా చేసేసుకున్నాను. మనం కోడి క్లీన్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వాటర్ అండ్ అందులో కొంచెం వెనిగర్ వేసేసుకొని బాగా క్లీన్ చేసేసుకోండి. లోపల అంతా పేగులు అవన్నీ కూడా నేను తీసేసుకున్నాను. అండ్ కోడి తలకాయ కూడా నేను తీసేసాను. ఇలా బాగా క్లీన్ చేసేసుకున్నాక కోడి అంతా కూడా ఇప్పుడు నేను ఇక్కడ చాక్ పెట్టి కట్ చేసేస్తున్నాను కదా, ఇక్కడ కొన్ని ఘాట్లు అనేది కోడికి ఇలా అనేది అన్నీ వేసుకోండి. ఎందుకంటే మాకు లోపలంతా కూడా మసాలా వెళ్ళి బాగా స్పైసీగా ఉంటుంది బాగా అండ్ బాగా కుక్ కూడా అవుతుంది. సో అన్ని చోట్ల ఇలా ఘాట్లు అనేది మనం బాగా పెట్టేసుకోవాలి. నేనైతే దీనిపైన స్కిన్ అంతా తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అది పక్కన పెట్టేశాక ఒక పెద్ద ప్లేట్ తీసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు, అలాగే కారం, అంటే బాగా స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే కారం ఎక్కువగా యాడ్ చేసేసుకోండి. ఆల్మోస్ట్ ఇది స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. సో కారం అయితే ఎక్కువ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా కూడా ఇదంతా కూడా ఒకసారి చూసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ధనియా పౌడరు నేనైతే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఆచి చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, నేనైతే 5 రూపీస్ ప్యాకెట్ అయితే తీసేసుకున్నాను. ఆ ప్యాకెట్ అంతా కూడా ఒక ప్యాకెట్ అంతా కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇందులో కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు మీరు, లేకపోతే స్కిప్ అయినా చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఆ మసాలా అంతా కూడా ఈ కోడికి అంతా కూడా బాగా పట్టించేసేయండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ యాస్టీస్గా మీరు కూడా అలాగే చేయండి. ఇదంతా కూడా బాగా పట్టించండి. అండ్ లోపల కూడా కోడికి ఇదంతా మసాలా కూడా బాగా వేసేయండి. ఈ మసాలా అంతా కూడా వేసాక ఇప్పుడు మనం ఒక 4 to 5 hours మనం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా అంతా కూడా అప్పుడు మనకు బాగా పడుతుంది అండ్ ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది అన్నమాట. ఇలా చేసుకున్నాక ఇంకొంచెం బాగా స్పైసీగా కావాలనుకుంటే ఇప్పుడు మళ్ళీ అందులో కొంచెం కారం వేసేసుకొని మళ్ళీ ఒకసారి కోడికంతా కూడా ఈ విధంగా అనేది మసాలా అంతా పట్టించేసేయాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదండి ఇలా చేసుకుంటే, తక్కువ ఆయిల్లోనే మనకు మంచి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది.
మనం అప్పటికప్పుడు మసాలా పట్టించి చేస్తే బాగోదు. ఒక 4 to 5 hours దాకా అలా ఫ్రిడ్జ్లో అనేది మనం పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక ఇప్పుడు చూసారు కదా, నేను 4 to 5 hours పెట్టేసుకున్నాను, బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకోవాలి. నేను ఇందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేస్తున్నాను. ఈ ఆయిల్ ఎల్లో కలర్గా ఉందంటే నేను లాస్ట్ టైము చికెన్ పకోడా చేశాను, ఆ చికెన్ పకోడా చేసిన ఆయిల్ అన్నమాట, అందుకే ఈ కలర్లో ఉంది. ఇది ఆయిల్ బాగా హీట్ ఎక్కాలన్నమాట. హీట్ అయిపోయాక ఈ కోడి కోడి అంతా కూడా ఇందులో వేసేసుకోండి. డైరెక్ట్గా ఇలానే వేసేసుకోండి. ఆయిల్ దీనిపైన వేసేసుకుంటూ గరిటెతో ఇదంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి ఆయిల్లో. నేనైతే కోడి ఒకసారి ఇటు సైడ్ అంతా కూడా తిప్పేశాను. ఇదంతా కూడా బాగా రోస్ట్ అయిపోవాలన్నమాట. నాకైతే బాండీ సరిపోలేదు అది, అందుకే నేను అదంతా కూడా వేరే బాండీలోకి అనేది ఇందులో వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది బాగా రోస్ట్ అయిపోయాక ఇక్కడ బాగా రోస్ట్ అయిపోయి ఒక లెగ్ పీస్ అనేది సపరేట్గా వచ్చేసింది. సో నేను దీన్ని కూడా సపరేట్గా అనేది తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా రెండు విధాలుగా తీసేసుకొని అది మాత్రమే బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది ఎంత రోస్ట్ అయితే అంత టేస్ట్ అనేది వస్తుంది మాకు. ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా రీచ్ అయ్యి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు దాకా స్టవ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రెసిపీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా అటు సైడ్ ఇటు సైడ్ బాగా తిప్పుకొని రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా బాగా చూసారా, ఈ విధంగా అనేది ప్రిపేర్ అయిపోయి ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని నేను ఇక్కడ ప్లేట్ తీసేసుకొని ఈ విధంగా అనేది ప్లేట్లోకి సర్వ్ చేసేస్తున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వలేదు, చూసారు కదా. ఇక్కడ బాగా స్పైసీగా అండ్ అలాగే జ్యూసీగా చాలా అంటే చాలా రుచిగా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం అనమాట. అయినా సరే పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లోనే వచ్చింది. నేనైతే ఇందులో కొంచెం దహి తీసేసుకున్నాను. ఇప్పుడు దీని మీద కొంచెం ఆనియన్ పిండేసి అలా కొంచెం ఆనియన్స్ వేసుకొని తింటే అబ్బా అసలు ఆ టేస్టే వేరన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.